అందరికీ నమస్కారం. మనము ఇప్పటి వరకు ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్లో వికలాంగులకి ఎటువంటి స్కీమ్స్ ఉన్నాయి అన్నవి చూసాము. ఇక మీదట వికలాంగులు ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి జాబ్స్ ఏమన్నా ఉన్నాయా అన్నది చూస్తాము. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే దివ్యాంగులకి ఏ ఏ జాబ్ పోర్టల్స్ ఉన్నాయి అంటే వికలాంగులకి సపరేట్గా కొన్ని జాబ్ పోర్టల్స్ అయితే ఉన్నాయి. అంటే ఎక్స్క్లూజివ్గా వికలాంగుల కోసమే ఉన్న ఉద్యోగాలు ఎక్కడ వెతికితే దొరుకుతాయి అన్నది ఈ వీడియో ద్వారా అయితే మీకు చెప్పబోతున్నాను. ఇందులో ఈ జాబ్ పోర్టల్స్లో కంప్లీట్గా వికలాంగులకు ఉన్న ఉద్యోగాల గురించే ఉంటుందన్నమాట. సో మామూలుగా మనము ఏదన్నా జాబ్ పోర్టల్స్లో అంటే నౌకరీ అటువంటి వాటిల్లో కానీ మనము ఎతికినట్లయితే దివ్యాంగులకు సపరేట్గా అయితే ఎటువంటి జాబ్స్ ఉండవు. సో అన్నిటితో పాటు అందరితో పాటు ఉంటుంది. దాంట్లో ఒక్కొక్కటిగా అట్లా ఎత్తుక్కోవాల్సిన పని ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ జాబ్ పోర్టల్స్ ఏంటంటే కంప్లీట్గా దివ్యాంగుల కోసమే ఉంటుందన్నమాట. దివ్యాంగులకే అన్నట్లు ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఎటువంటి వారికి అంటే దివ్యాంగులు అంటే ఎవరు, ఎటువంటి వారికి ఇక్కడ నేను చెప్పబోయే జాబ్ పోర్టల్స్లో ఉద్యోగాలు ఉంటాయి అన్నది చూస్తామన్నమాట. ఎటువంటి వారికి ఉంటుందంటే RPWD act 2016 కింద ఎవరికైతే బెంచ్ మార్క్ డిజబిలిటీస్ ఉంటుందో, అంటే 21 రకాల డిజబిలిటీస్ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఇక్కడ నేను చెప్పబోయే జాబ్ పోర్టల్స్లో ఉద్యోగాలు అయితే ఉంటాయి. మొదట అసలు RPW act 2016 కింద ఎటువంటి డిజబిలిటీస్ ఉన్నాయి, అంగవైకల్యాలు ఉన్నాయి అన్నవి చూస్తాము. మీకు అందరికీ తెలిసిందే, RPWD act కింద ఇది వరకు 3% రిజర్వేషన్ ఉన్న disability jobs ఇప్పటికి RPWD act కింద 4%కి పెరగడం అయితే జరిగింది. సో ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. సో దీని ప్రకారము RPWD act కింద ఎంతమంది దివ్యాంగులు వస్తారంటే 21 మంది వస్తారు. వాళ్ళు ఎవరెవరంటే బ్లైండ్ ఉన్నవాళ్ళు అంటే కళ్ళు కనిపించని వారు, లో విజను, లెప్రసీ ఉన్నవాళ్ళు, తర్వాత చెవిటి వాళ్ళు, locomotor disability, dwarfism, intellectual disability, mental illness, autism, cerebral palsy, muscular dystrophy and chronic neurological conditions, multiple sclerosis, specific learning disabilities, speech and language disability, thalassemia, haemophilia, sickle cell disease, multiple disabilities and acid attack victims, Parkinson disease. So ఈ 21 రకాల అంగవైకల్యాలు ఎవరికైతే ఉంటాయో ఇందులో ఏదో ఒకటి అట్లా ఈ 21 రకాల్లో ఎవరికైతే అంగవైకల్యం ఉంటుందో వారికైతే PWD act కింద ఉద్యోగాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మనము ఏ ఏ వెబ్సైట్స్లో మీరు రిజిస్టర్ అయితే మీకు ఎక్స్క్లూజివ్గా మీకు జాబ్స్ అనేది వస్తుంది అంటే RPWD act కింద రిజర్వేషన్ కింద ఏ ఏ జాబ్స్ వస్తుంది అన్నది ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆ websites గురించి అయితే తెలుసుకుందాం. మొదటిది వచ్చి jobsability.in. ఇది వచ్చి ఎనేబుల్ india అనే ఒక NGO వాళ్ళు ఈ యొక్క వెబ్సైట్ని స్థాపించారనమాట. ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది చూడండి వెబ్సైట్ కూడా jobsability.in. ఇందులో కానీ మీరు రిజిస్టర్ అయినట్లయితే మీ ఈమెయిల్ ఐడికే disability వారికి ఎక్కడైతే ఇప్పుడు సపోజ్ మీరు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు అనుకోండి, మీ లొకేషన్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీ ఏరియాలో మీకు ఎటువంటి జాబ్స్ ఉన్నా కూడా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి అవంతా కూడా మీ ఈమెయిల్ ఐడికి కానీ లేదా మీ వాట్సాప్కి కానీ వచ్చేస్తుందన్నమాట. సో మీరు మొదట రిజిస్టర్ చేసుకోవాల్సిన jobportal ఏంటంటే jobsability.in అనమాట. ఇందులో రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీకు ఉచితంగా ట్రైనింగు ఇస్తారు మరియు జాబ్స్ కూడా ఉంటుంది. ఒకవేళ కెరియర్గా మీరు ఎదగాలి అనుకుంటే కెరియర్ పరంగా వాళ్ళు మీకు సపోర్ట్ ఇస్తారనమాట. అంటే కౌన్సిలింగ్ అటువంటివి కూడా మీకు ఈ jobsability.in ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుంది. సెకండ్ది వచ్చి ఇది ఒక మన గవర్నమెంట్ ఆఫ్ india పోర్టల్ అనమాట. దీన్ని నేషనల్ కెరియర్ సర్వీసెస్ అంటారు, అంటే NCS అంటారు. ఇది మన కేంద్ర ప్రభుత్వం ministry of labour and employment వీళ్ళ కింద ఈ పోర్టల్ అయితే నడుస్తుందన్నమాట, నేషనల్ కెరియర్ సర్వీస్. ఇందులో కూడా రిజర్వేషన్ జాబ్స్ అన్నీ ఉంటాయి. అంటే గవర్నమెంట్లోనూ ప్రైవేట్ సెక్టార్లోనూ ఉన్న PWD physically weaker sections వాళ్ళకి ఉన్న జాబ్స్ అన్నీ కూడా ఈ పోర్టల్లో ఉంటుంది. ఈ వెబ్సైట్ పేరు వచ్చి NCS portal. ఇక్కడనే మీకు చూపిస్తున్నాను చూడండి, బ్లూ కలర్ దీంట్లో ఉంది. బ్లూ కలర్లో వెబ్సైట్ పేరు NCS portal. మీరు గూగుల్కి వెళ్ళి NCS portal అని కొట్టినా కూడా ఓపెన్ అయితే అవుతుంది. ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి ఒక్క jobportal కూడా మీకు ఫ్రీ రిజిస్ట్రేషనే ఉంటుంది. ఎక్కడ కూడా మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు. ఈ నేషనల్ కెరియర్ సర్వీస్ దీంట్లో అయితే మీకు ఫ్రీగా కౌన్సిలింగ్ ఇస్తారు, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఏమన్నా ట్రైనింగ్స్ కావాలంటే ఇస్తారు, మరియు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా ఇస్తారనమాట. అంటే మీకుగా చేసుకునే ఎంప్లాయ్మెంట్ అవకాశాలు కూడా మీకు ఈ jobportal ద్వారా అయితే కల్పిస్తారు. మీరు చేయాల్సిందంతా ఏంటంటే NCS పోర్టల్కి వెళ్ళి మీ డీటెయిల్స్ ఇచ్చి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ ఈమెయిల్కు లేదా మీ వాట్సాప్కి మీకు అలర్ట్స్ వస్తూ ఉంటాయన్నమాట. గవర్నమెంట్ జాబ్స్ అయితే గవర్నమెంట్ జాబ్స్, ప్రైవేట్ జాబ్స్ అయితే ప్రైవేట్ జాబ్స్, లేదంటే ఏమన్నా NGOs related ఉన్నా మీకు వస్తూ ఉంటుందన్నమాట, అలర్ట్స్ వస్తాయి. దాని తర్వాతది disabilityjobs.gov.in. ఇది కూడా మనకు గవర్నమెంట్ ఆఫ్ india వాళ్ళు చేస్తున్నదే అనమాట. సో గవర్నమెంట్ ఏజెన్సీస్ రిలేటెడ్గా ఏమన్నా జాబ్స్ కానీ ఉన్నట్లయితే మీరు కానీ దీన్ని ఈ జాబ్ పోర్టల్లో ఈ disabilityjobs.gov.inలో కానీ మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీకు కేటగిరీ వైజ్ మీ లొకేషన్లో ఎటువంటి జాబ్స్ ఉన్నాయో కూడా మీ క్వాలిఫికేషన్కి తగినట్లుగా మీకు మీ ఇన్బాక్స్కే జాబ్ అలర్ట్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ వెబ్సైట్ పేరు వచ్చి disabilityjobs.gov.in. మీకు కింద వెబ్సైట్ లింక్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి డిస్ప్లేలో. దీంట్లో ఏ విధంగా అయితే ఉందో అట్లా కానీ మీరు గూగుల్లో కానీ వెళ్ళి కొట్టినట్లయితే మీకు ఈ సైట్ ఓపెన్ అవుతుంది. ఈ సైట్ ఓపెన్ అయిన తర్వాత మీరు మీ complete details, personal details, educational details, మీ లొకేషను, ఏ కేటగిరీలో మీకు కావాలి అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కావాలన్నా లేదా ఆన్లైన్ జాబ్స్ ఏమన్నా కావాలన్నా అన్నది మీరు ఇచ్చేశారు అంటే పార్ట్ టైమా ఫుల్ టైమా అన్న డీటెయిల్స్ అంతా ఇచ్చినట్లయితే మీకు సంబంధించి ఏమన్నా జాబ్స్ ఉంటే మీకు అలర్ట్స్ అంతా కూడా మీ జీమెయిల్ అకౌంట్కి కానీ లేదా మీకు వాట్సాప్ రూపంలో కూడా వచ్చేస్తుంది అనమాట. తర్వాతది equi.in అంటే equiv.in. ఇది వచ్చి ఒక ప్రైవేట్ పోర్టల్ అనమాట. ఇది ఇందులో ఏంటంటే మొత్తం ఆల్ టైప్స్ ఆఫ్ ఇండస్ట్రీస్, అంటే ఒక IT sector అని లేదా సర్వీస్ సెక్టారా లేదా ఇండస్ట్రియల్ సెక్టారా ఇలా కాదనమాట. ఆల్ టైప్స్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన జాబ్స్ అంతా కూడా ఈ పోర్టల్లో ఉంటుంది. మీరు చేయాల్సిందంతా ఏంటంటే మీరు మీ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అంటే మీ పర్సనల్ డీటెయిల్స్, మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఇవంతా కరెక్ట్గా ఇచ్చి మీ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ఇవంతా కానీ మీరు ఇచ్చినట్లయితే ఇందులో మీకు చాలా అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఒక సర్వీసా లేదా ఐటీనా, ఒక ఇండస్ట్రీకే ఒక వన్ టైప్ ఆఫ్ జాబ్స్కే పరిమితం కాకుండా different types of industries across India, all over India A jobs ఉన్నా కూడా ఇందులో మీకైతే చూపిస్తుంది. మీరు రిజిస్ట్రేషన్ కానీ చేసుకున్నట్లయితే మీకు జాబ్ అలర్ట్స్ అంతా కూడా మీ ఈమెయిల్కి అయితే వచ్చేస్తుంది అనమాట. దాని తర్వాత వీళ్ళు మీకు ఏదన్నా స్కిల్ ఇంప్రూవ్ అవ్వాలన్నా కూడా లేదా మీకు ఏదన్నా పర్సనల్ ట్రైనింగ్ కావాలన్నా మెంటరింగ్ ప్రోగ్రామ్స్ ఇటువంటివి కూడా వీళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఎవ్వరు ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా కట్టవలసిన పని అయితే ఉండదన్నమాట. సో మీరు చేయాల్సిందంతా కాస్త టైం తీసుకొని మీరు ఇప్పుడు నేను చెప్తున్న జాబ్ పోర్టల్స్లో అన్నిట్లో కానీ మీరు రిజిస్ట్రేషన్ కానీ చేసుకున్నట్లయితే డెఫినెట్గా మీకు దేని నుంచి ఒక దాని నుంచి అయితే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఐదవది వచ్చి jobability.org.
ఇది వచ్చి ఒక ఎన్జిఓ అండి. జాబ్ ఎబిలిటీ అనేది ఎక్స్క్లూజివ్గా పీడబ్ల్యూడి వాళ్ళకే అనమాట. వీళ్ళు ఏంటంటే మొత్తం ఎక్కడెక్కడంటే డిఫరెంట్ సెక్టార్స్లో ఉన్న పీడబ్ల్యూడి వాళ్ళందరికీ కూడా జాబ్ ఆపర్చునిటీస్ అయితే వీళ్ళు కల్పిస్తారు. వీళ్ళవి జాబ్ ఎబిలిటీ వాళ్ళవి చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వర్క్షాప్స్ ఉన్నాయి. ప్లస్ మీరు ఏదన్నా కెరియర్ పరంగా ఏమన్నా గ్రోత్ అవ్వాలనుకున్నా కూడా వీళ్ళు కౌన్సిల్ అయితే చేస్తారు. వీళ్ళది ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఉంటుందండి జాబ్ ఎబిలిటీ వాళ్ళది. ఎవరైతే దివ్యాంగులు ఆఫ్లైన్లో ట్రైనింగ్ తీసుకోలేరు, వెళ్ళి చేయలేము అనుకుంటున్న వాళ్ళకి మీరు ఆన్లైన్లో కూడా ట్రైనింగ్ ఇస్తారు. జాబ్స్ కూడా ఆన్లైన్ జాబ్స్ కూడా దొరుకుతాయి ఈ jobability.org అనే పోర్టల్లో. సో ఇందులో కూడా మీరు రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయితే మీకు కావాల్సిన సెక్టార్లో మీరు మీకు ప్రైవేట్ సెక్టారా, పబ్లిక్ సెక్టారా, లేదా ఐటీయా, IT సర్వీసెస్సా, ఎందులో కావాలి అంటే అందులో మీరు ఉద్యోగం చేసే అవకాశం అయితే ఉంటుంది. తర్వాతది ఇదొక ఇంపార్టెంట్ పోర్టల్ అండి, యూత్ ఫర్ జాబ్స్. ఇదేంటంటే ప్రైవేట్ కంపెనీస్లో పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి కదండి, ఇప్పుడు గూగుల్ కానీ, విప్రో కానీ, టీసీఎస్ కానీ, ఇటువంటి పెద్ద కంపెనీస్లో disability వాళ్ళని ప్లేస్ చేస్తుంది. వారికి disability వాళ్ళకి, పీడబ్ల్యూడి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్కి సంబంధించి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్లో, IT కంపెనీస్లో, కార్పొరేట్ కంపెనీస్లో జాబ్స్ ఇప్పిస్తారు. ఈ వెబ్సైట్ పేరు వచ్చి youthforjobs.org. ఇది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషను. వీళ్ళు ఎక్స్క్లూజివ్గా disability వాళ్ళ కోసమే, వారి యొక్క ఎంప్లాయబిలిటీ కోసమనే వీళ్ళు వర్క్ చేస్తున్నారు. ఈ website youthforjobs.orgలో కానీ మీరు రిజిస్టర్ అయినట్లయితే మీరు కార్పొరేట్ సెక్టార్లో, అంటే మోస్ట్లీ ప్రైవేట్ జాబ్సే ఉంటాయి, గవర్నమెంట్ జాబ్స్ అయితే ఉండవు. సో ప్రైవేట్ సెక్టార్లో మీకు వర్క్ చేసే అవకాశం అయితే వీరు కల్పిస్తారు. సో youthforjobs.orgలో మీరు రిజిస్టర్ అయినట్లయితే మీకు కార్పొరేట్ జాబ్స్ ఎక్కడైతే ఓపెనింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీ యొక్క జీమెయిల్కి కానీ లేదా మీకు ఫోన్కి కానీ అలర్ట్స్ వస్తాయన్నమాట. అదేవిధంగా వీళ్ళు ఎక్కువగా జాబ్ ఫేర్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఆ జాబ్ ఫేర్స్ కండక్ట్ చేసినప్పుడు కూడా మీకు మెయిల్కి అలర్ట్స్ వస్తుంది. మీరు వాటిలో కూడా మీరు పార్టిసిపేట్ చేయవచ్చును. దాని తర్వాత సార్థక్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనేసి అని ఉందండి. ఇది చాలా పెద్ద ట్రస్ట్. ఇది ఎక్స్క్లూజివ్ ఫర్ పీడబ్ల్యూడి disability వాళ్ళ యొక్క ఎకనామిక్ ఎంపవర్మెంట్ కోసమే ఈ యొక్క ట్రస్ట్ అయితే ఉందన్నమాట. అంటే ఎకనామిక్ ఎంపవర్మెంట్ అంటే ఏంటంటే వీళ్ళకి disability వాళ్ళకి వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారనమాట. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పైన ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే ఉద్యోగాలు కూడా కల్పిస్తారనమాట. 100% ప్లేస్మెంట్ అయితే ఉంటుందన్నమాట. మీకు కెరియర్ కౌన్సిలింగ్ కూడా ఇస్తారనమాట. సపోజ్ మీరు మినిమం ఒక 10th inter ఇలా చదువుంటారనుకో, మీరు ఏ పక్క వెళ్తే మీరు బాగా ఎర్న్ చేయగలుగుతారు అన్నది, అంటే మీ యొక్క డిజబిలిటీస్ని బట్టి మీరు ఎక్కడైతే పని చేయగలరు అన్నది కూడా వీళ్ళే కెరియర్ కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళే జాబ్స్ ఇస్తారు. వీళ్ళు సార్థక్ india వాళ్ళు కూడా మీకు వీళ్ళు జాబ్ ఫేర్స్ కండక్ట్ చేస్తారు. అటువంటప్పుడు కూడా మీరు అటెండ్ అవ్వచ్చు. మీరు కానీ ఈ సార్థక్ india లో కానీ రిజిస్టర్ అయినట్లయితే మీకే మీ మెయిల్స్కి కానీ లేదా మీ వాట్సాప్ గ్రూప్స్కి కానీ మీకు జాబ్ అలర్ట్స్ వస్తాయి. అప్పుడు మీరు జాబ్ ఫేర్స్లోనూ అటెండ్ అవ్వచ్చు. ప్లస్ వీళ్ళు ఇంకోటి ఏంటంటే అండి, సార్థక్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వాళ్ళు రాలేని వాళ్ళకి, అక్కడికి ట్రైనింగ్కి వెళ్ళలేని వాళ్ళకి వీళ్ళు ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇస్తారనమాట. సో మీరు ఆన్లైన్ ట్రైనింగ్ తీసుకుని కూడా జాబ్స్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత పెద్ద కంపెనీ మనకి అమెజాన్ అంటే తెలియని వాళ్ళైతే ఉండరు అనమాట. కానీ అమెజాన్ వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎక్స్క్లూజివ్గా పీడబ్ల్యూడి వాళ్ళకైతే ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్స్ అయితే ఇస్తున్నారనమాట. All over the country, all over the కంట్రీనే కాదండి, all over the world PWD వాళ్ళకైతే వీళ్ళు జాబ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇది చాలామందికి తెలియదు అనమాట. వీళ్ళు జాబ్స్ ఆఫర్ చేయడమే కాకుండా వాళ్ళ వర్క్ ప్లేస్లోనే వీళ్ళకి అకామిడేషన్ కూడా ఇస్తున్నారండి. ఎవరు? గూగుల్, ఈ అమెజాన్ india వాళ్ళు. సో కాబట్టి ఎవరికైతే ప్రైవేట్ సెక్టార్లో మంచి శాలరీస్ తీసుకోవాలి అనే ఇంటెన్షన్ ఉంటుందో వాళ్ళు ఈ అమెజాన్ india పీడబ్ల్యూడి జాబ్స్ అనేసి ఎక్స్క్లూజివ్గా ఈ గూగుల్లో కానీ వెళ్ళి కొట్టినట్లయితే అమెజాన్ వాళ్ళు పీడబ్ల్యూడి జాబ్స్ ఎవరెవరికైతే ఇస్తున్నారో ఆ లిస్ట్ అంతా వస్తుంది. మీకు దాంట్లో ఏదైతే సూటబిలిటీ ఉంటుందో వాటికైతే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో వాళ్ళది ఎక్కువగా వచ్చి లాజిస్టిక్స్లో, కస్టమర్ సర్వీసెస్ లేదా IT సర్వీసెస్లో అయితే ఎక్కువ జాబ్స్ ఉంటుంది. ఫస్ట్ మీరు ఇందులో రిజిస్టర్ అవ్వండి. అమెజాన్ india పీడబ్ల్యూడి జాబ్స్లో రిజిస్టర్ అయినట్లయితే మీకు ఎటువంటి జాబ్స్ ఉన్నాయన్నో కూడా తెలుస్తుంది. ఈ ఆపర్చునిటీని ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే అమెజాన్ india వాళ్ళది పే స్కేల్ చాలా బాగుంటుందన్నమాట. అదేవిధంగా లింక్డ్ఇన్ వాళ్ళు కూడా సపరేట్గా పీడబ్ల్యూడి వాళ్ళకైతే జాబ్స్ ఆఫర్ చేస్తున్నారు. ప్లస్ వీళ్ళు ఓపెనింగ్స్ ఏమన్నా ఉంటే కూడా లింక్డ్ఇన్లో మనకు కనిపిస్తుంది అనమాట. మీరు చేయాల్సిందంతా కూడా మీ రెజ్యూమ్ని లింక్డ్ఇన్లో అప్లోడ్ చేయండి. మీ లింక్డ్ఇన్లో అప్లోడ్ చేసి మీరు పీడబ్ల్యూడి అన్నది మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే పీడబ్ల్యూడి రిలేటెడ్ జాబ్స్ ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళకి డిఫరెంట్ నెట్వర్క్స్ ఉంటాయండి లింక్డ్ఇన్ వాళ్ళకి. ఆ నెట్వర్క్స్లో ఈ పీడబ్ల్యూడి వాళ్ళ యొక్క కమ్యూనిటీస్ కూడా ఉంటాయన్నమాట. సో వాళ్ళ దగ్గర ఏమన్నా ఓపెనింగ్స్ ఉంటే వాళ్ళు ఆఫర్ చేస్తారు. ఏ ఓపెనింగ్స్ ఉన్నా కూడా మీకు అలర్ట్స్ రూపంలో మెయిల్స్కి అయితే వచ్చేస్తుందన్నమాట. మీరు లింక్డ్ఇన్ కానీ అమెజాన్లో కానీ డెఫినెట్గా రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయ్యి మీ రెజ్యూమ్ని కానీ మీరు అప్లోడ్ చేసుకున్నట్లయితే మీకు డెఫినెట్గా మంచి జాబ్స్ అయితే, అంటే ఎక్కువ శాలరీ ఉన్న జాబ్స్ అయితే వస్తాయండి.
సో 10వది చివరిది ఏంటంటే ప్రాజెక్ట్ సర్చ్ india. యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ సర్చ్ అనేది ఇది ఒక global program, all over the world ఉందండి ఈ ప్రాజెక్ట్ సర్చ్ అనేది. ఇది ఓన్లీ ఫర్ disability పీపుల్ కోసమే ఇది వర్క్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే disability వాళ్ళకి జాబ్స్ ఇచ్చి ట్రైనింగ్ ఇవ్వడము, 100% జాబ్ ప్లేస్మెంట్ ఇవ్వడము, వాళ్ళకి ఏ విధంగా చేస్తే వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ disability వాళ్ళకి కానీ ఎక్స్పీరియన్స్ కానీ వచ్చింది అంటే వాళ్ళకి పే స్కేల్ కూడా పెరుగుతుందనమాట. సో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ రావడానికి ఎటువంటి జాబ్స్ అయితే కావాలో అటువంటి జాబ్స్ అంతా కూడా ఈ ప్రాజెక్ట్ సర్చ్ india వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. ఇది ఒక మన india లోనే ఉండదండి, ఆల్ ఓవర్ the world ఉంటుంది ఇది. బట్ మనకు india వాళ్ళకి india లోనే ఉంటుందన్నమాట. ఇందులో ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఇంటర్న్షిప్స్ కూడా ఉంటుందండి. ఇంటర్న్షిప్స్ ఉంటుంది, ప్లస్ ట్రైనింగ్ ఉంటుందన్నమాట. వీళ్ళు ఏంటంటే డిఫరెంట్ కంపెనీస్తో వీళ్ళు టైఅప్ అయి ఉంటారనమాట. కార్పొరేట్ పార్ట్నర్స్ అనేవాళ్ళు ఉంటారు వీళ్ళకి. ఈ పార్ట్నర్స్ ద్వారా, ఈ కార్పొరేట్ పార్ట్నర్స్ ద్వారా వీళ్ళైతే disability వాళ్ళకి ఉద్యోగాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మంచి వెబ్సైట్ అండి. ఈ వెబ్సైట్ పేరు వచ్చి ప్రాజెక్ట్ సర్చ్ అనమాట. మీరు గూగుల్లోకి వెళ్ళి ప్రాజెక్ట్ సర్చ్ అని కొట్టినారు అంటే మీకు డెఫినెట్గా ఇందులో ఉన్న ఓపెనింగ్స్ అన్నీ కూడా కనిపిస్తుంది. ప్లస్ మీకు మీ ఈమెయిల్ ఐడి అవి ఇచ్చేసారు అంటే మీకు జాబ్ అలర్ట్స్ అంతా కూడా మీ యొక్క జీమెయిల్కే వస్తుందన్నమాట. సో ఇవండి ఈ 10 రకాల websites అయితే ఎక్స్క్లూజివ్గా disability వారి కోసమే, అంగవైకల్యం ఉన్న వారి కోసమే, వారి యొక్క జాబ్స్ కోసమే ఉన్నాయండి. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే disability వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో మన తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరికీ రీచ్ అవుతుంది. ఈ నేను దాదాపు 2 డేస్గా నిన్న కూడా వీడియో చేయలేదండి, ఎందుకంటే నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రాలేదు. ఏదో ఒక మంచి టాపిక్ మీకు అందరికీ ఇవ్వాలి, మీకు అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో 2-3 డేస్గా సెర్చ్ చేయంగా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. సో ఇది కానీ ప్రతి ఒక్కరికి రీచ్ అయితే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ యొక్క పోర్టల్స్ ద్వారా మీరు ఏ ఒక్కరికి జాబ్ వచ్చినా కూడా ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది నేనే హ్యాపీగా ఫీల్ అవుతానండి. కాబట్టి మ్యాక్సిమం మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, మీకు కూడా తెలుసు అది. వాళ్ళందరికీ ఈ వీడియో రీచ్ అవ్వాలి అంటే మీరు ఎక్కువ లైక్స్ చేయాలి. లైక్స్ చేసినట్లయితే అందరికీ రీచ్ అవుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మరిన్ని మంచి వీడియోస్ మీకు ఈ ఛానల్ ద్వారా అయితే ఇస్తాను. ఇంకా మంచి కంటెంట్ అయితే ఉందండి. ఇంకా disability వాళ్ళు ఏ విధంగా అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్ ఏమన్నా ఉన్నాయా, ప్లస్ ఆన్లైన్ ట్రైనింగ్ ఎవరన్నా ఇస్తారా, ఇటువంటి వాటి అన్నిటిపైన కూడా డేటా అయితే సేకరించడం జరిగింది. వీటన్నిటిపైన కూడా ఈ వీక్ అంతా కూడా వీడియోస్ అయితే చేస్తానండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.